ప్రాణాలతో ఉండడానికి ఆ వ్యక్తి ఒక కత్తిని ఉపయోగించి బుల్లెట్ను రెండు భాగాలుగా కోస్తాడు. కానీ బుల్లెట్ విరిగిన వెంటనే లోపల నుండి కొన్ని నీటి చుక్కలు మాత్రం బయటకు వచ్చాయి. చలితో వణుకుతున్న వ్యక్తికి మళ్లీ మరొక బుల్లెట్ తీశాడు. ఇలాగే వణుకుతూ ఉంటే తన మరణం ఖాయమని అతనికి తెలుసు. కానీ ఈసారి అదృష్టవశాత్తు నీరు బుల్లెట్ పై ఎటువంటి ప్రభావం చూపలేదు. ఇప్పుడు ఎలా అయినా నిప్పు పెట్టాలి. -20 డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రత ఉంది. అతను బుల్లెట్ బాక్స్ నుండి గన్ పౌడర్ను తీసి కట్టెల కుప్పపై వేశాడు. చలి చాలా ఎక్కువగా ఉండడంతో సమీపంలో కొమ్మలను విరిచి గన్ పౌడర్ దగ్గర ఉంచాడు. తర్వాత అతను నేల నుండి కత్తిని తీసుకుని దాన్ని ఉపయోగించి నిప్పు పెట్టడానికి ప్రయత్నించాడు. కానీ చలి కారణంగా అతని చేతులు వణుకుతున్నాయి మరియు అతను సరిగ్గా దృష్టి పెట్టలేకపోయాడు. ఇది అలాగే కొనసాగితే అతను స్తంభించిపోయి మంచులో చనిపోతాడు. అతడు తనను తాను శాంతింపజేసుకోవడానికి ప్రయత్నించాడు మరియు ధైర్యాన్ని కూడగొట్టుకున్నాడు. చివరికి గన్ పౌడర్ కారణంగా మంటలు చెలరేగాయి. అది అతని ప్రాణాలను కాపాడగలదు. కానీ ప్రమాదం ఇంకా ముగియలేదు. అతన్ని చంపడానికి వెంబడిస్తున్న అతని శత్రువులు ఎప్పుడైనా అక్కడికి చేరుకోవచ్చు. కాబట్టి మంటలు తీవ్రం కావడం ప్రారంభించినప్పుడు అతను త్వరగా తన షర్ట్ను తీసివేసి గాయపడిన చెయ్యిని చూశాడు. తర్వాత అతను మద్యం బాటిల్ తీసుకున్నాడు. మొదట అతను ఒక సిప్ తాగి మిగిలిన ఆల్కహాల్ను తన గాయంపై పోసుకున్నాడు. మద్యం గాయంపై పడగానే ఆ వ్యక్తి నొప్పితో అరిచాడు. శబ్దం బయటికి రాకుండా ఉండడానికి అతని నోట్లో గాజుగుడ్డను పెట్టుకున్నాడు. తర్వాత అతను కత్తిని పదును చేశాడు మరియు అతడు గాయం నుండి బుల్లెట్ను తొలగించడానికి దృఢ సంకల్పంతో సిద్ధమయ్యాడు. అతను కత్తి యొక్క కొనను గాయంపై ఉంచి నొప్పిని భరిస్తూ తనపై ఒత్తిడిని చేసుకోవడం ప్రారంభించాడు. చాలా పోరాటం తర్వాత అతను బుల్లెట్ను బయటకు తీశాడు. కానీ ఇది మొదటి అడుగు మాత్రమే. గాయం సోకకుండా నిరోధించడానికి అతను కత్తిని మంటలు వేడి చేశాడు. అది పూర్తిగా ఎర్రబడినప్పుడు అతను తన దంతాలను బిగించి తన గాయంపై ఉంచాడు. నొప్పి భరించలేకపోయాడు. కానీ అతను ధైర్యాన్ని కోల్పోలేదు. నెక్స్ట్ పార్ట్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.